तैबा के शम्सुद्दुहा तुम पे करोड़ों दुरूद। काबे के बदरुद्दुजा तुम पे करोड़ों दुरूद। तैबा के शम्सुद्दुहा तुम पे करोड़ों। शाफ़े रोज़े जज़ा तुम पे करोड़ों दुरूद। शाफ़े रोज़े जज़ा तुम पे करोड़ों दुरूद। दाफ़े जुमला बला तुम पे करोड़ों दुरूद। दाफ़े जुमला बला तुम पे करोड़ों दुरूद। काबे के बदरुद्दुजा
तुम पे करोड़ों।
आके अता कीजिए, उसमें ज़िया दीजिए। आके अता कीजिए, उसमें ज़िया दीजिए। जलवा करीब आ गया, तुम पे करोड़ों दुरूद। जलवा करीब आ गया, तुम पे करोड़ों दुरूद। काबे के
बदरुद्दुजा तुम पे करोड़ों।
हमने खता में न की, तुमने अता में न की। हमने खता में न की, तुमने अता में न की। कोई कमी सरवरा तुम पे करोड़ों दुरूद। कोई कमी सरवरा तुम पे करोड़ों दुरूद। काबे के
बदरुद्दुजा तुम पे करोड़ों।
खल्क के हाकिम हो तुम, रिज़्क के कासिम हो तुम। खल्क के हाकिम हो तुम, रिज़्क के कासिम हो तुम। तुमसे मिला जो मिला, तुम पे करोड़ों दुरूद। तुमसे मिला जो मिला, तुम पे करोड़ों दुरूद। काबे के
बदरुद्दुजा तुम पे करोड़ों।
शाफ़ी वाफी हो तू, काफी हो नाफी हो तू, शाफी हो वाफी हो तू, काफी हो नाफी हो तू, दर्द को कर दो दवा, तुम पे करोड़ों दुरूद, दर्द को कर दो दवा, तुम पे करोड़ों दुरूद, काबे के बदरुद्दुजा, तुम पे करोड़ों दुरूद।
सरकार की आमद, मक्की की आमद, मदनी की आमद, सब झूम के बोलो।
మొహమ్మద్ ముస్తఫా రసూలుల్లాహ్ సల్లం గారు జన్మించిన రోజు 1500 సంవత్సరాల క్రితము మా పైగంబర్ గారు జన్మించిన తర్వాత ప్రపంచానికి శాంతి మార్గం నడిపించి ప్రపంచంలో ఉండే మానవాళి అందరూ సుఖ సంతోషాల్లో ఉండాలని, ఏ మతంలోనైనా కానీ శాంతి అవసరమని, అన్నదమ్ముల మాదిరిగా మెలగాలని ఆయన ఆ రోజుల్లోనే 15 సంవత్సరాల ముందే సూచనలు ఇచ్చి ఉన్నారు. దాని ప్రకారంగా ప్రపంచమంతా శాంతి మార్గంలో నడుస్తూ శాంతియుతంగా ప్రపంచంలో మానవాళి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన గుర్తుంచుకునేదానికి, రాబోయే కాలానికి కూడా ఆయన మార్గాలు అందరూ నడిచేదానికి, ఖురాన్ అవతరించిన తర్వాత ఖురాన్ ప్రకారంగా మానవాళి జీవితం ఎట్లా నడచాలనేది ఖురాన్లో రచించబడింది. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రపంచంలో అందరూ శాంతియుతంగా ఉండాలా, సోదర భావంతో ఉండాలా. ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ. ఈ ర్యాలీలో చాలా మంది, కొంతమంది సరిపోని వాళ్ళు, ఒక మనిషి జన్మించిన తర్వాత అందరికీ సరిపోడు, వేరే విధంగా మాట్లాడి వేరే ఈ ర్యాలీలు చేయకూడదనే ఉద్దేశంతో కొంతమంది ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇది శాంతియుత ర్యాలీ, అందరూ కలిసిమెలిసి ఉండాలా, సోదర భావంతో ఉండాలా, అందరూ ఈ ర్యాలీలో పాల్గొని ఐక్యత సాటాలనే ఆలోచనతో ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. కొంతమంది మునాసిఫుల మాదిరిగా ఈ ర్యాలీలు చేయకూడదు, ఈ ర్యాలీల పేరుతో చేసి కొంత వేరే అవగాహన కలిగిస్తూ ఉన్నారు. వాళ్ళ మాటలన్నీ ఎవరు నమ్మొద్దు. ఈ శాంతియుత ర్యాలీలో మా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జన్మించిన దినము గుర్తుపెట్టుకునేదానికి, గుర్తించేదానికి, ఒక పండగ వాతావరణం ఉండేదానికే ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ సోదర భావంతో ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయోత్సవం చేసి ఈ సంవత్సరం సంవత్సరము ఈ ర్యాలీని ఇంకా బాగా జరిగేదానికి అందరూ ప్రోత్సహించాలని చెప్పి నేను అంజుమన్ అహ్లే ఇస్లాం అధ్యక్షుడిగా అందరినీ కోరుకుంటున్నాను. మేము వేరే వేరే స్వార్థం కోసం కాదు, అందరి బాగు కోసము, అందరి శాంతి కోసము ఈ ర్యాలీలు చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर।
ఇక్కడ మైదుకూరు రోడ్లో సంవత్సరం సంవత్సరం మాదిరిగానే మైదుకూరు రోడ్డు కచ్చటి స్కూల్ పక్కన నజరుల్లా సాహెబ్ ట్రస్ట్ భవనం నుంచి ఈ మైదుకూరు రోడ్డు నుంచి పప్పుల బజారు, సుందరశాల వీధిలో ఆసారే షరీఫ్ వరకు ఈ ర్యాలీ పోయి ముగిస్తారు. అక్కడ ఫాతిహా చేస్తారు, ప్రసాదాలు పంచుతారు. ఈ పేదవాళ్ళకు కూడా అన్నదానాలు చేస్తారు. ఈ 10 రోజులు, ఈ 1వ తారీఖు నుంచి ఈ 10 రోజులు అందరికీ సోదర భావం ఉండాలా, పేదలకు ఏదైనా వాళ్ళకు పలహారాలు పంచాలనే ఆలోచనతో ఇవన్నీ చేస్తారు. మా రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు మీద ఇవన్నీ ఆచరించబడతాయని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
तुमको जो राजी करे ठीक होना मेरा साथ, तुम पे करोड़ों दुरूद, ठीक होना मेरा साथ, तुम पे करोड़ों। काम वो ले लीजिए, तुमको जो राजी करे, काम वो ले लीजिए, तुमको जो राजी करे, ठीक होना मेरा साथ, तुम पे करोड़ों दुरूद, ठीक होना मेरा साथ, तुम पे करोड़ों दुरूद, काबे के बदरो दुजा, तुम पे करोड़ों दुरूद, तैबा के शम्सो ज़ुहा, तुम पे करोड़ों।